సంవత్సరం నిమజ్జనంలో మేము ఇచ్చిన హామీలు ఏమన్నా తెలుసో తెలియకో చేయకపోయింటే మొదటగా మమ్మల్ని క్షమించండి. ఇప్పుడైతే మా కమిషనర్ గారు ఖచ్చితంగా ఇవి చేస్తామంటున్నారు. ఖచ్చితంగా మీరు ఏమైతే అడిగినారో అవన్నీ ఈ సంవత్సరం అయితే 100% మేము చేస్తాము. చెయ్యాలా, అది మా బాధ్యత కూడా. మీకు ఒకవేళ కమిషనర్ గారు పలకకపోతే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి, నేను చేయనీకైతే సిద్ధంగా ఉన్నాను. కమిషనర్ గారు ఇందాక చెప్పారు, లాస్ట్ టైము కమిటీ వాళ్ళతో నాకు కోఆపరేషన్ లేదనేది. అది మరి కమిషనర్ గారు సంవత్సరం అయిపోయిందని మర్చిపోయినట్టున్నారు. లాస్ట్ టైం మీరు అడిగిన మాట వాస్తవమే, మేము చేస్తామని చెప్పిన మాట వాస్తవమే. కాకపోతే మధ్యలో గ్యాప్ వచ్చింది. ఒకవేళ మీరు అడగకపోయినా కూడా కమిషనర్ గారన్నా మీకు ఫోన్ చేయాలా, చేయలేదు కాబట్టి మేము ఆ తప్పుని ఈసారి జరగకుండా చూసుకుంటామని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. అట్లే మీరు నిన్న మాకు కొన్ని అడిగినారు, దానికి మేమంటూ ఒక మెంబర్ను అలాట్ చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు మీ సైడ్ నుండి కూడా ఒక ఇద్దరినో ముగ్గురునో పెట్టి ఈ మెంబర్లతో మీరు కోఆపరేట్ చేసుకుంటే ఖచ్చితంగా అన్ని పనులు జరుగుతాయని చెప్పి కోరుకుంటున్నాను. లైటింగ్కు, ఎలక్ట్రిసిటీకి దానికి వచ్చేసి రాజు, మీరు నెంబర్ రాసుకోండి. ఏఈ గారు రాజు, సెల్ నెంబర్ వచ్చేసి 8498987748. తర్వాత వాటర్ సప్లై ఫర్ ట్యాంక్, ఆడ నిమజ్జనం కోసము నీళ్లు నింపనీగా మనకి ఏమన్నా తక్కువైతే ఇమీడియట్గా మళ్ళీ ఇడ్సనీగా గోపాల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఈఏ గారు, వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9704568286. తర్వాత వాటర్ సప్లై ఫర్ పబ్లిక్, మమ్మల్ని వీళ్ళు 3 పాయింట్లు అడిగినారు, కానీ అదొకటి మేము రిక్వెస్ట్ చేసి పాత బస్ స్టాండ్లో పెడతామని చెప్పినాము. పాత బస్ స్టాండ్లో మా బాధ్యతగా మేము పెడతాం వాటరు పబ్లిక్ కోసము. ఆ డ్యూటీ శేఖర్ అనే ఇంజనీరింగ్ అసిస్టెంట్కు, శేఖర్ అసిస్టెంట్ ఇంజనీర్ గారికి అప్పచెప్పినాము. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8143334320. ఫిల్లింగ్ ఆఫ్ పాట్ హోల్స్ అంటే రోడ్ల మీద గుంతలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ మానిటరింగ్ చేసుకొని ఈ రాజునే పెట్టినాము.
తర్వాత రాజు అతని నెంబర్ చెప్తాను. దానికే కాకుండా శానిటేషన్ మీరు అడిగినారు, ప్రతిరోజు విగ్రహాల కాడ క్లీనింగు ఇదంతా రమణకు అప్పచెప్పినాము. రమణ నెంబర్ వచ్చేసి 9491415416. ఆ పాయింట్ మానిటరింగ్ మొత్తము కమిషనర్ గారు చూసుకుంటారు. మీకు ఘాటు దగ్గర ఇందాక మన సిఐ గారు చెప్పారు, మొత్తం ఎట్లెట్లా చేస్తారు ఏమి అనేది. బారికేడ్స్ అనుకోండి, తర్వాత షామియానా వేపించడం అనుకోండి, కుర్చీలు అనుకోండి, అవన్నీ మీరు ముందే పిలుచుకొని పోయి కమిషనర్ గారికి చూపిస్తే అవి మొత్తం అరేంజ్మెంట్ చేసేస్తారు. అట్లే మనం అడగకముందే వారు ఒక పాయింట్ చెప్పినారు, తోరణాలు కడతాము అని చెప్పేసి. తోరణాలతో పాటు వాళ్ళు నిన్న మనల్ని కోరుకునేది జెండాలు కట్టమని చెప్పినారు. జెండాలు కూడా ఖచ్చితంగా కట్టండి. బ్యానర్ అనేది మన మున్సిపల్ సిబ్బంది నుండి బ్యానర్, ఇవి ఖచ్చితంగా చేయండి. మీరైతే ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకండి, ఇది ఎందుకంటే మా ఊరి విషయం కాబట్టి నేను కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నా.
నువ్వు కూడా మాకే రావాల్సింది.
అదే
నువ్వు కార్యకర్తలే కదా.
ఇంకా ఏమన్నా ఉంటే ఇంకోటి నా ముఖ్య సలహా ఏంటంటే, ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూనే ఉన్నాము. డీజేల విషయంలో సౌండ్ ఎక్కువ లేకుండా లారీలు తెస్తున్నారని విన్నాను. మళ్ళా లారీలు లేకుండా ఏదో చిన్న డీజేలు పెట్టుకొని పోతే మనకు అందరికీ బాగుంటుంది. లాస్ట్ టైము ఒక పోలీసు వారికి ఏదో హార్ట్ అటాక్ వచ్చిందని కూడా విన్నాను ఈ డీజేల నుండి. అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాల్సిందిగా కోరడం అనేది. ఇంకా గొడవలు అనేది వద్దు, మనకు ప్రశాంతంగా చేసుకుందాము. మొత్తం మనము ఎక్కడ అడిగినా ఇందాక సార్ చెప్పినాడు, మన కర్నూలు జిల్లాలోనే జరిగే నిమజ్జనాల్లో టాప్ 5లో మన బేతంచర్ల ఒకటి అనేది. అంటే వారి దృష్టిలో గొడవలు లేకుండా నిమజ్జనం జరగడంలో, నిమజ్జనం కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనడంలో బేతంచర్ల బాగుంటుందనేది నేను ఎన్నో ఏళ్ళ నుండి వింటున్నా అన్నారు. ఆ పేరును మనం అట్లే తీసుకొని పోదాము. ఎవరు అడిగినా ఎక్కడ అడిగినా ఈ కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా బేతంచర్ల తర్వాతనే ఏ నిమజ్జనమైనా అని చెప్పి పేరు తెచ్చుకునేటట్లు మనం ముందుకెళ్దాం. ఎక్కువ యూత్ పాల్గొంటారు కాబట్టి యూత్కి ఇదే రిక్వెస్ట్, మీరు తాగి చేయకండి. నిమజ్జనం రోజు మటుకు కనీసం నిమజ్జనం రోజన్నా ప్రశాంతంగా చేసుకొని పోండి. ఇది నా స్పెషల్ రిక్వెస్ట్, ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి.
ఏంటంటే వినాయక ఘాటుకు సంబంధించినంత వరకు ఇప్పటి వరకు ఎంతవరకు దాన్ని నేను తయారు చేయగలిగానో దాదాపు ఒక 7-8 లక్షల దాకా ఖర్చు పెట్టి మా సాయశక్తుల మా శక్తి మేరకు దానికి ప్రయత్నం చేసి బేతంచెర్లకు, ఎందుకంటే వినాయక చవితి వచ్చేటప్పటికి ఎలా ఏం చేయాలా ఏంటి అనేటువంటి పరిస్థితి నుంచి అధిగమించి కాస్త దాన్ని తయారు చేసుకోగలిగినాము. మీరు పోయిన సంవత్సరం కూడా మాకు దీనికి సంబంధించి మేము మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ పెట్టాం మీ దగ్గర, మున్సిపాలిటీ తరఫున కానివ్వండి ఏదైనా కానివ్వండి ఘాటుకు సంబంధించి. ఎందుకంటే ఇప్పుడు జిల్లా కేంద్రాలలో వ్యవహారికంగా ఎట్లయితే ఇది చేస్తున్నారో మన ఘాట్లో ఇప్పుడు నిన్న ఇందాక నేను చెప్పాను సమస్య, ఎందుకంటే అసలు అది కొట్టుకుపోయేటట్టుగా అంత పెద్ద వర్షం వచ్చింది మనకి. ఎందుకంటే మనకున్న ఘాట్లో ఉండేటువంటి పాయింట్ పైనుంచి పెద్ద వంకలు వస్తున్నాయి. మనం దాన్ని ఉద్దేశంగా పెట్టుకునే పెట్టాము, కానీ ప్రతిసారి అది నిండిపోవడం జరుగుతుంది. అట్లా కాకుండా మట్టి వచ్చినా ఇది కాకుండా ఉండేటట్టుగా దాని మీద సిమెంట్ బాండింగ్ బెడ్డింగ్ వేయిస్తామని చెప్పేసి మీరు పోయిన సంవత్సరం మాకు మాట ఇవ్వడం జరిగింది. నా ప్రయత్నం నేను చేసి తప్పకుండా దానికి నిధులు కొంత ఇస్తూ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పినారు. కాబట్టి భవిష్యత్తులో రాబోయే తరాలకు ఇప్పుడు ఎందుకంటే మనం ఉన్నాము, మనం చేసేటువంటి పరిస్థితి వ్యవహారికంగా ఈ 36 సంవత్సరాల నుంచి కూడా దాన్ని ఎలాగో అలాగా కార్యక్రమము ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానివ్వండి, లేకుంటే ఆనందంగా జరుపుకునేటువంటి ప్రయత్నం అయితే హిందూ సమాజంలో ఆ రకంగా తయారు చేయడం జరిగింది మనం. కాకపోతే భవిష్యత్ తరాలలో ఉండేటువంటి పరిస్థితి ఎందుకంటే అన్ని కాబట్టి దాన్ని ఒకసారి మళ్ళీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు 3 సంవత్సరాల కాలం పూర్తయింది, ఇంకా 2 సంవత్సరాల కాలం మీ ఆధ్వర్యంలో ఏదైనా ఉంటే దాన్ని సంపూర్ణంగా పూర్తి చేస్తే అందరి తరఫున మీకు ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు లాస్ట్ ఇయర్ అడిగిన మాట వాస్తవమేనా? మేము కూడా చేపిస్తామన్న మాట వాస్తవమే. కాకపోతే ఫాలోఅప్ చేసేటోళ్ళు లేరు. వాస్తవాలు మాట్లాడుకుందాం, ఫాలోఅప్ చేసేటోళ్ళు లేరు. మీరు ఫాలోఅప్ చేసినారంటే ఖచ్చితంగా చేస్తాము. దానిలో పర్సనల్గా నా వంతు కృషి కూడా ఖచ్చితంగా చేస్తాను.
Thank you, thank you very much. ఎందుకంటే ఫాలోఅప్ విషయంగా దీనికి సంపూర్ణమైనటువంటి బాధ్యత దీని వెనకాల నేను ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మన సుబ్బారెడ్డి పాపము బేతంచెర్లలో ఏ కార్యక్రమానికి ఎక్కడ ఎలాంటి అవసరం వచ్చినా కూడా ఏమి పని రాక్షసుడు ఆయన పేరే నేను పెట్టింది. కాబట్టి ఆయన సొంత పనులు కూడా పక్కన వదిలిపెట్టి ఆ ధర్మకార్యాలు కానీ సమాజ కార్యాలు కానీ సేవా కార్యక్రమాలు అంటే ముందుండి చేస్తాడు ఆ పిల్లగా. కాబట్టి ఆయనని ఇప్పుడు మేమందరం కలిసి ఇప్పుడు ఎన్నుకుంటున్నాం, నువ్వు ఫాలో అంటున్నావు కదా, ఫాలోయర్గా ఆయనని ఎన్నుకుంటున్నాము. ఆ బాధ్యత మీ ఇద్దరేమో మా మాటల్లో ఏమో అనుకుంటుంటారు మీరు బాబు బాబులో. కాబట్టి మీ ఇద్దరే దాన్ని పూర్తి చేసి వచ్చే నిమజ్జనానికి ఇంకా మరింత ఉత్సాహంగా అక్కడ మనకి ఎలాంటి అంటే ఈ ఏర్పాట్లు ఇవన్నీ చాలా తగ్గి.
ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉన్నాయా?
మోదన్న గారు మన సీఏ గారు చెప్పారు, వైర్లు చెట్ల వరకు చెప్పారు. అలాగే బాబాయ్, ఇప్పుడు చాలా మన మెయిన్ రోడ్లో మసీదు అవతల నుంచి మన సోమల మోరీ నుంచి మసీదు వరకు అంగళ్ళ ముందర షట్టర్లకు వాళ్ళ సేఫ్టీ కోసం ముందరికి సాపం చాలా ఎక్కువ జరిపినారు ముందు. అలాగే వాళ్ళ మెట్ల దగ్గర కూడా చాలా ముందుకు తీసుకుంటున్నారు. దీనివల్ల అంటే కొంతమంది లారీ పెట్టచ్చు, కొంతమంది ట్రాక్టర్ పెట్టచ్చు, ఇంకోటి పెట్టచ్చు. ఈ లారీ అనేది కానీ ట్రాక్టర్ రానిక ఇబ్బందికరంగా ఉంది బాబాయ్. పోయినసారి ఇక్కడ సీఏ గారు ఆయనే పట్టుకొని వచ్చినాడు. పోయినసారి జరిగింది మసీద్ దగ్గర అసలు చాలా ఇబ్బంది పడ్డాం బాబాయ్. వాళ్ళు మసీద్ టైం అవుతుంది, 5కు దాటాలని తొందర పెడుతున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. అక్కడ చూస్తే మా విగ్రహం రావడం లేదు. విషయం ఏంటంటే వాళ్ళు షట్టర్ దగ్గర పూర్తి ముందుకు లాగేసుకున్నారు. ఇటువంటి ఏమైనా ఉంటే ఒక 2 రోజులు తొందరనే దాన్ని ఏదైనా సరి చేయవలసిందిగా కోరుకుంటున్నాం బాబాయ్.
పర్టికులర్గా మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ ఏరియా అంతా కూడా నైట్ 11, 11:30, 12 around 12 వరకు కూడా పవర్ కట్ పోతుంది. మనకి అక్కడ మాస్క్ పాయింట్ ఉంది మనకి అక్కడ. ఆ మాస్క్ పాయింట్ దగ్గర వచ్చేసరికి అక్కడ లైటింగ్ వ్యవస్థ అనేది ఏమి ఉండడం లేదు అసలు. ఆ మాస్క్ పాయింట్ దగ్గర ఒక లైటింగ్ అనేది ఒక జనరేటర్ ద్వారా ఏర్పాటు చేసి అటు పక్క కానీ ఇటు పక్క కానీ ఒక రెండు లైటింగ్ ఏర్పాటు చేసి ఒక జనరేటర్ పెట్టించి కానీ లైటింగ్ అనేది కొద్దిగా పెంచుదామని ఆలోచన. అక్కడ వచ్చేసరికి
ఆల్రెడీ మన డీజే లైటింగ్సే బాగుంటాయి కదా,
అంటే ఆ లైటింగ్ వచ్చేసి అది కలర్ లైటింగ్ పడుతుంది కాబట్టి అది ఓన్లీ విగ్రహం దగ్గర వరకే ఉంటుంది. అక్కడ విగ్రహము ఉన్నా లేకపోయినా అక్కడ పర్మనెంట్గా ఒక లైటింగ్ ఉండేటట్టు ఆ నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా ఒక లైటింగ్ ఉంటే బాగుంటుందని కూడా ఆలోచన.
ఓన్లీ ఆ సెంటర్లో.
ఆ సెంటర్లో ఒకటి.
వేదిక మీద పెద్దలకు ట్రాఫిక్ డైవర్షన్ అనే విషయం మన అజయ్ చెప్పినాడు. తర్వాత వచ్చేసారి ఒక చిన్న రిక్వెస్ట్ సిఐ గారికి, లోకల్లో చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ వారు మాకు లోకల్ క్యాండిడేట్ను పెట్టండి. అక్కడ మాస్క్ దగ్గర కొత్త వాళ్ళని పెడితే ఏమవుతుందంటే మమ్మల్ని కనుక్కోలేక, మా కార్యకర్తలను కనుక్కోలేక డిస్టర్బెన్స్ అవుతుంది. మాకు పెట్టే ఆడ డిపార్ట్మెంట్ మీరు పెట్టే వాళ్ళని మీ కింది స్థాయి వాళ్ళను మాకు లోకల్లో కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళని పెడితే ప్రాసెస్ అనేది కంటిన్యూషన్ అవుతుంటుంది. అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా పాత వాళ్ళను రన్నింగ్లో ఉండాలని పెడితే మాకు కొద్దిగా బాగుంటుంది ఒకటి. రెండో సార్, మాస్క్ ఓన్లీ నమాజ్ టైం మాత్రం మాకు టైమింగ్ ఇస్తారు. ఆ టైమింగ్ ప్రకారం మేము కార్యక్రమం అనేది స్టాప్ అవుతుంది. మళ్ళీ రన్నింగ్ అయిన తర్వాత యథామతులుగా రన్నింగ్ అవుతుంది.
Jajari.